V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కేశవ నగర్లోని కాలనీలో శ్రీ అన్నపూర్ణ దేవి సహిత విశ్వనాథ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొననున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక కాంగ్రెస్ నేతలు ఎన్నో ఏళ్లుగా నిలిచిపోయిన ఘట్కేసర్ ఫ్లైఓవర్ పనులు పద్దెనిమిది నెలల్లో పూర్తవుతుంది. హైదరాబాద్లో దాదాపు పేదలకు ఇల్లు కట్టించగా పది సంవత్సరాలు అవుతుంది. త్వరలోనే పేదలకు ఇల్లు కూడా కట్టిస్తాం. కాశీ విశ్వనాథుని ఆశీస్సులు ప్రజలపై, రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రివర్గంపై ఉండాలని ప్రార్థిస్తున్నానని అన్నారు. ప్రభుత్వం ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. అందరికీ లబ్ధి చేకూరేలా చూస్తాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
నిత్యశ్రేరస్తు నిత్య సంగళాని భవంతు.
నిత్యమంగళాని భవంతు.
రాజద్వారే రాజముఖే సర్వసిద్ధి ద్వారా సమస్త ప్రభుత్వాంగ ప్రజానికానాం పరిపాలన శోభన శోభనాన కళ్యాణ
కళ్యాణః
జై. కాశీ విశ్వేశ్వర భగవాన్ కీ జై.
కెమెరాలు ఒకటి సైడ్ కోనన్నా.
పాలనాధికార యోగ్యతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తి భవంతో భ్రువంతో.
తదాస్తు
అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తి భవంతో భ్రువంతో.
తదాస్తు. శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శోభన శోభనాన కళ్యాణ
కళ్యాణః.
జై.
జై.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తిస్వాజ విగోరథం ప్రజానాం భవసి మాతుమా.
విశ్వేశ్వర స్వామినః కర్పూర నీరాజనం దర్శయ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
బోడుప్పల్లో మన ఇది కేశవ కాలనీలోని లక్ష్మీ నరసింహస్వామి మన కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ విగ్రహ ప్రతిష్టలో పాల్గొంటున్న పెద్దలు, అలాగే మన జంగయ్య యాదవ్ గారు, కాలనీ పెద్దలందరికీ, అక్కా చెల్లెలందరికీ ఆ కాశీ విశ్వనాథ స్వామి ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబాలు చల్లగా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, ఇది తక్కువ దేవాలయాలు ఉన్నాయి కాశీ విశ్వనాథ హైదరాబాద్ సికింద్రాబాద్లో బోడుప్పల్ ప్రాంతంలో ఇంచి మంచి ఇంత మంచి ఆలయాన్ని కట్టుకోవడానికి ముందుకొచ్చిన దాతలకు, దీన్ని పూనుకున్న వారందరూ కూడా మంచి జరగాలని భగవంతుడు ప్రార్థిస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ స్వామివారిని ప్రార్థించడం జరిగింది. వచ్చే పద్దెనిమిది పద్దెనిమిది మాసాలలో ఎప్పటికెళ్ళో అయిపోయిన మీ ఘట్కేసర్ ఫ్లైఓవర్ కూడా పూర్తి అవుతుంది. దానికి ఇప్పుడే పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. దాంతోపాటు పేదలకు హైదరాబాద్లో ఇల్లు కట్టక పది సంవత్సరాలు అయిపోయింది. అలాంటి వారికి సొంత జాగా ఉన్న వారికి ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ ఇంకా ఎన్నో చేసే కార్యక్రమాలకు మా ప్రభుత్వానికి, ప్రజాపాలనకు ఆ స్వామివారు మాకు ధైర్యాన్ని ఇవ్వాలని మా ముఖ్యమంత్రి గారికి, మా క్యాబినెట్ మంత్రులకు, మా ప్రభుత్వానికి మాకు అండగా ఉండు, మాకు ఆశీర్వదించి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని, ముఖ్యంగా ఇంత మంచి ఆలయాన్ని కట్టుకొని చేసిన పాల్గొన్న ప్రతి దాతల దాతలతో పాటు ఇంతమంది శిల్పులను చిక్కిన శిల్పులకు అందరికీ కూడా అభినందనలు.
చూడు, అది చూడు పళ్ళు.